రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official ఛానల్. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను గౌనితిమేపల్లి గ్రామంలో ఉన్నటువంటి సుబ్బన్న గారిని అయితే కలవడానికి రావడం జరిగింది. సుబ్బన్న గారు ఎన్ని ఎకరాలు సాగు చేశారు సుబ్బన్న గారు ఇది దోసకాయ చెట్టు?
ఇది వచ్చేసి ఇరవై ఐదు సెంట్లు.
ఇరవై ఐదు సెంట్లు అయితే దోసకాయ సాగు వేయడం అయితే జరిగింది. దోసకాయ పంట అయితే దాదాపు మనిషి కంటే కూడా హైట్ ఎక్కువగా అద్భుతంగా వచ్చింది. కాయలు కూడా మంచి షైనింగ్, ఏ వన్ క్వాలిటీగా ఉన్నాయి. ఇప్పుడైతే కాత పడతా ఉంది. సుబ్బన్న గారు అయితే కోస్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళు నాటినటువంటి పంటకి వచ్చేసి ఎన్ని నెలలు సమయం పట్టింది, ఏ ఏ విత్తనాలు అయితే నాటడం జరిగింది, ఇవన్నీ కూడా సుబ్బన్న గారిని అయితే మనము అడిగి తెలుసుకుందాము. చెప్పండి సుబ్బన్న గారు, మీరు ఏ విత్తనాలు అయితే నాటడం జరిగింది?
ఇవి వచ్చేసి ఇవి ఈ బ్రాండ్ వచ్చేసి లక్ష్మి అనేసి. లక్ష్మీ కాయ వచ్చేసి ఎక్సలెంట్గా వస్తుంది క్రాప్ ఇది. కాయ మార్కెట్కి ఎత్తుకొని పోతే కూడా వేరే కంపెనీ కంటే ఈ కంపెనీ ఈ కంపెనీ ఈ క్వాలిటీ కాయ మనకి పది రూపాయలు యాభై రూపాయల దాకా ఎక్కువే పోతుంది ఇది. క్రాప్ అయితే కొద్దిగా తగ్గుతుంది కానీ మనకి కాయ క్వాలిటీ అనేది number one quality Lakshmi. Lakshmi పేరు తగ్గట్టుగా లక్ష్మి మాదిరే వస్తుంది పంట. ఎక్సలెంట్ దోసకాయ ఇది.
ఎక్కడ నుంచి తెచ్చుకోవడం జరిగింది మీరు విత్తనాలు ఇవి?
ఇది వచ్చేసి నెంగిల్ తీసుకొచ్చినాం.
నంగిల్ నుంచి తీసుకురావడం జరిగింది.
అవును,
ఒక ఒక కేజీ ప్యాకెట్ ఎంత మటుకు పడుతుంది మనకి రేటు?
కేజీ కాదు ఇది, ఇరవై ఐదు గ్రాములు మూడు వందల డెబ్బై రూపాయలు పడుతుంది.
ఇరవై ఐదు గ్రాములు మూడు వందల డెబ్బై రూపాయలు. అంటే ఒక ఎకరా మొత్తంలో మనం దోసకాయ చెట్లు నాటుకోవాలంటే ఎన్ని కేజీల ప్యాకెట్ కావాలి?
ఎకరా నాటాలనేస్తే మనకి వచ్చేసి ఎనిమిది కావాల్సి పడుతుంది.
ఎనిమిది ఎనిమిది కేజీలా?
ఎనిమిది కేజీలు కాదు, ఎనిమిది ప్యాకెట్లు, ఇరవై ఐదు గ్రాములు.
ఎనిమిది ప్యా ఇరవై ఐదు గ్రాములు ఎనిమిది ప్యాకెట్లు కావాల్సి వస్తుంది మనం ఒక ఎకరాలో నాటాలంటే. చూడండి, మీరు గమనించండి, సుబ్బన్న గారు అయితే ఇప్పుడు తోట లోపల ఉన్నారు. ఆల్రెడీ కాయలు అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, దోసకాయలు మంచి షైనింగ్గా ఉన్నాయి, అద్భుతంగా ఉంది పంట. సుబ్బన్న కంటే కూడా హైట్ ఎక్కువ ఉంది, చూడొచ్చు మీరు. మంచి క్వాలిటీ అయిన కాయలు చూడండి ఇక్కడ, మంచి అద్భుతంగా మంచి సైజులు, మంచి ఏ వన్ క్వాలిటీగా వచ్చింది పంట కూడా బాగా చేశారు. ఏ ఏ రకమైనటువంటి ఎరువులు వాడారు సుబ్బన్న దీనికోసం మీరు?
ఈ పంటకు వచ్చేసి దిబ్బేరు వాడాము, దిబ్బేరు ఒకటే వాడాము. తర్వాత వచ్చేసి డిఏపి ఒక మూట వాడాము అంతే.
దిబ్బరపు ఎన్ని లోడ్లు వాడారు?
దీనికి వచ్చేసి మూడు లోడ్లు వాడాము, ట్రాక్టర్ ట్రాక్టర్ లోడ్తో మూడు లోడ్లు వాడాము.
మూడు లోడ్లు. అంటే ఇంత ఇప్పటివరకు ఎంత మటుకు ఖర్చు పెట్టారు సుబ్బన్న దీనికి?
దీనికి ఇప్పటి వరకు ఒక పదహైదు వేలు ఖర్చు పెట్టాం.
పదహైదు వేలు ఖర్చు పెట్టింటారు ఇప్పటి వరకు.
అవును,
మనకి ఖాతా ఎన్నిసార్లు కాసింటుంది?
ఇప్పుడు వచ్చేసి మూడు కోతలు కోసాం.
మూడు కోతల కోసం. ఓకే, మనకేమన్నా గిట్టుబాటు ధర ఏమైనా లభిస్తూ ఉందా సుబ్బన్న గారు ఇప్పుడు?
ఇప్పుడు అయితే రేట్ అయితే చాలా డౌన్ అయింది. నాలుగు వందలు పోతా ఉండేది ఒక బస్తా. మనకి ఇప్పుడు పెట్టిండే పెట్టుబడి వచ్చింది.
అవునులేండి.
ఇంకా మనకి ఇంకా కాసేపు మనకి ఏదైనా లాభసాటిగా మనకి రావచ్చు అనుకుంటున్నాను.
ఓకే, ఇందులో ఏమన్నా మనకి రోగాలు అటువంటివి ఏమన్నా వస్తాయా సుబ్బన్న గారు?
దోస చెట్లో దీనికి రోగాలు వస్తాయి. అంటే మనము స్ప్రే చేసుకుంటా ఉండాల. ఈజీలకి మందు ఈజీలు కొట్టాలి, ఇలాగ అయిపోతాయి కాయ బెండ్ అయిపోయేసి ఇలా వస్తుంది. ఈజీలు కంట్రోల్ చేసుకుంటే మనకి దీంట్లో పెద్దగా ఎక్కువ కష్టం ఉండదు దోసకాయల్లో.
ఓకే. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు దోసకాయలో మీరు?
నా అనుభవం ఇది ఒక పది సంవత్సరాల దాకా నేను దోసకాయల్లో అనుభవం ఉంది. పది ఇరవై పది సంవత్సరాల నుంచి.
పది సంవత్సరాల నుంచి దోస చెట్ల అనుభవం ఉంది మీకు.
అవును, సంవత్సరంలో ఒక రెండు విడతలుగా వేస్తాను నేను
ఓ ఓకే. ఏ సీజన్లో నాటుతారు మీరు సుబ్బన్న గారు ఇవి?
దోస. ఇది టైం ఒక్కొక్క టైంలో నాటుతాము. ఒక టైం అంటే ఏప్రిల్ నెలలో నాటుతాము. ఏప్రిల్లో నాటేది వచ్చేసి అప్పుడు పర్వాలేదు, ఒక ఆరు వందలు ఏడు వందల దాకా పోతుంది ఒక బస్తా. ఈ సీజన్లో కొంచెం డౌన్, బయట వర్షాలు పడి కాయ సేల్స్ తక్కువ అనేసి కొద్దిగా డౌన్ కాయ.
ఈ సీజన్లో.
అవును, ఈ సీజన్లో ఆగస్టు సెప్టెంబర్లో.
ఇప్పుడు మన ఊర్లో కూడా ఎవరైనా ఇక్కడ దోసకాయ చెట్లు అయితే నాటడం జరిగిందా మీరు నాటిన సీజన్కే?
అవును, నాటారు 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 వాళ్ళు. ఇలాగా గొత్తులు గిత్తులు ఏమి వేసింది లేదు, నేల పైన వదిలారు. కొంచెం కొద్దిగా కొద్దిగా గొత్తులేశారు.
అంటే మామూలుగా దీనికి సీజన్ ఎప్పుడు వస్తుంది?
సీజన్ మనకి పంట సీజన్ అనేది ఎప్పుడు చెప్పలేము మనం, ఎవరు యా రైతు చెప్పలేము సీజన్ అనేసి చెప్పలేము. మన టైం మన లక్, పంట అది మన లక్. రేట్ ఉంటే మనకి డబ్బులు వస్తుంది, లేదంటే లేదు.
ఓకే. ఇచ్చే డబ్బులు.